तमाम आधुनिक और अमायदीन शहर की तरफ से बात करते हुए बात रखता हूँ कि हम सब बात रखते हैं कि हमारी शहर आदोनी को जिला बनाया जाए। गुजारिश है इस मीडिया के ज़रिए से, इस मैसेज के ज़रिए से कि रियासत आंध्र प्रदेश के हमारे सीएम साहब तक बात पहुँचे और हमारे दिली जज्बात का लिहाज रख के इस पूरे इलाके को जो है ज़िला बनाए। जज़ाकल्लाह खैर।
జిల్లా సాధించేందుకు ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్న మైనార్టీ సోదరులను మన హిందూ సోదరులు అభినందించడానికి వచ్చారు.
అన్నా అన్నా ఇట్లా తిరగనా, ఇట్లా తిరుగుతే కదా.
వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ చేశాయి. ఈ ధర్నాను మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఈరోజు అభినందించడానికి, వాళ్ళలో మరింత ఉత్సాహాన్ని పెంచేందుకు వచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
రైట్.
ఆదోనిని జిల్లా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు అందరూ. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి కాంగ్రెస్ మైనార్టీ
ये आज ये आवाज ये उरूज पे है, इस आवाज को हम कम होने नहीं देंगे। हम एक इंस्पिरेशन लेंगे। ये ये इंस्पिरेशन हम किससे लेंगे? हिंदुस्तान के आजादी में जो वो जो आजादी के लिए शहीद हुए हैं, शहीद टीपू सुल्तान रहमतुल्लाह अलैह से इंस्पिरेशन लेंगे। हमारे मौलाना अबुल कलाम आजाद से हम इंस्पिरेशन लेंगे। इस मुहिम को हम भूलने नहीं देंगे। इस हाजी साहब ने कहा है आज चिंगारी है, कल आग बनेगी। आग नहीं साहब, आप शोला बनेगी, लेकिन एक डिस्ट्रिक्ट लेके रहेंगे इंशाअल्लाह। मैं अपनी बात यहीं पे खत्म करता हूँ। ये दोस्तों को तहे दिल से मुबारकबाद देता हूँ। पहले तो ये जो हंगर स्ट्राइक पे बैठे हैं, इसे कंटिन्यू करने की मैं इजाजत करता हूँ। और ये हंगर स्ट्राइक के लिए किसी भी तरह की मदद हो, जानी माली, ये उमर फारूक हमेशा आगे रहेगा। मैं इस बात का वादा ऐलान करता हूँ। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।
మన పోరాట పటిమ మైనార్టీ ఉద్యమ స్వాతంత్రకారుల నుంచి ఎలా నేర్చుకోవాలో మన కాంగ్రెస్ నాయకులు చెప్పారు ఇప్పటి వరకు. ఈ సభను ఉద్దేశించి మన టీడీపీ మైనార్టీ నాయకులు అఫ్సర్ బాషా గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మన ఆదోనిలో కర్నూలు జిల్లా ఏర్పాటుకు ఆదోని యొక్క చుట్టుపక్కల ఉండే మన తాలూకా ఎమ్మిగనూరు, పత్తికొండ, ఆలూరు, మంత్రాలయం అందరూ సహకరిస్తున్నారు. వీరందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మనకి ఆదోనికి జిల్లా చేయడం చాలా అవసరం ఉంది. దీన్ని ఎందుకంటే ప్రజలు చాలా కష్టపడుతున్నారు. ముఖ్యంగా బీద పేద ప్రజలు ఎంత కష్టపడుతున్నారంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఒక బీదవాడు ఇక్కడ హాస్పిటల్కి పోతే వాడు కడుపు నొప్పి అంటేనే మీరు కర్నూలు పోండి అంటున్నారు. ఒక ఆడ మనిషి కడుపు నొప్పి కడుపు ఒత్తిడితో ఉండి హాస్పిటల్ పోయి మేడం డెలివరీ చేయాలంటే లేదండి మీరు కర్నూలు పోండి అంటున్నారు. అంటే బీద వాళ్ళు కర్నూలు పోవాలంటే వంద కిలోమీటర్ దాటాలి ఆదోని నుంచి. వంద కిలోమీటర్కి ఎంత ఖర్చు వస్తుంది? పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇక్కడ కడుపు నొప్పి అని ఇక్కడ ఏమి అపెండిక్స్ ఉందా ఏముందా అని తెలియదు. ఊరికే కడుపు నొప్పి అంటే కర్నూలు పంటారు. ఇక్కడ తెలిసి ఇక్కడ కడుపు నొప్పికి మీరు కర్నూలు పోవాల్సిన అవసరం ఉంది, మీరు కర్నూలు పోవాల్సిందే అంటే అప్పుడు మనం పోతాం, ప్రజలు పోతారు. ప్రజలు ఎంతైనా ఖర్చు చేసి కానీ బాకీ చేసి కానీ పోతారు. అట్లా లేదు, ఊరికి హాస్పిటల్ పోతేనే కర్నూలు పండి రెఫర్ చేస్తారు. అంటే ఇంత ఈజీగా ఉంది. ఆదోనిలో ప్రజలకి పట్టించుకునే నాథుడు లేదు. ప్రజలు ఎంతమంది బీద వాళ్ళు ఉన్నారు, డెబ్బై పర్సెంట్ బీద వాళ్ళు ఉంటే ముప్పై పర్సెంట్ ఉన్న ఉన్నత స్థాయిలో ఉన్నారు. డెబ్బై పర్సెంట్ లో నలభై పర్సెంట్ మిడిల్ క్లాస్ ఉన్నారు, నలభై పర్సెంట్ బీద ప్రజలు ఉన్నారు. వీరు ఒక్క కడుపు నొప్పికి కాన్పుకి కర్ర పోవాలంటే ఒక మనిషికి ఇరవై ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది. ఇప్పుడు ఈ ఈ ఎవరు భరిస్తారు? ప్రజలు ప్రజల కష్ట కష్ట కష్టాన్ని, ప్రజల యొక్క నష్టాన్ని ఎవరు భరిస్తారు? అందుకోసమే ఇక్కడ హాస్పిటల్ మనకి జిల్లా అయితే hospital, collector office, S P office ప్రతి ఒక్క మన అనుకూలంగా ఉంటుంది. మనము ప్రతి మన జిల్లాకి వచ్చేసి ఇప్పుడు ఉండే వాళ్ళు ప్రతి ఆలూరు కానీ, ఆదోని కానీ, ఎన్మునూరు కానీ, పత్తికొండ కానీ వస్తుంది. అదే మన ఆదోని చేస్తే ఆదు ఆదోని చుట్టుపక్కల నలభై కిలోమీటర్ లోపలే మనం అంతా ఉన్నాం. నలభై కిలోమీటర్కి మొత్తం ఆదోని వస్తుంది. ఆదోని పక్కన ఇరవై ఐదు కిలోమీటర్కి ఎన్మునూరు వస్తుంది. ఇట్లా ఇరవై ఐదు కిలోమీటర్ పోతే ఆలూరు వస్తుంది. ఇట్లా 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 పత్తికొండ పోతే ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది. అన్ని దానికి సెంటర్ ఉంది. సెంటర్ ఉంది కనుక మనము ఆదోనికి జిల్లా చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన ప్రభుత్వం గమనిస్తా ఉంది. ప్రజల యొక్క అవేర్నెస్ తక్కువ ఉంది కనుక ఇంతవరకు రాలేదు. ఇప్పుడు ప్రజలు టీడీపీ పార్టీ కానీ దీన్ని ఆలోచిస్తున్నారు. ప్రజల యొక్క అవేర్నెస్ లేక వాళ్ళు అంత దూరం పోలేక ఉన్నారు. కనుక మన ఐదు తాలూకాలు ఉండే వాళ్ళందరూ కలిసి మనము అందరు ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, అన్ని party Congress, T D P, B J P, Y S R అన్ని పార్టీలు, జనసేన అన్ని పార్టీలు కలిసి మనం ముఖ్యమంత్రి దగ్గర పోతే మనకి నూటికి నూరు పర్సెంట్ తప్పక జిల్లా వస్తుందని నేను మీకు నేను హామీ ఇస్తున్నాను హామీ ఇస్తున్నాను. మన ముఖ్యమంత్రి గారు మంచి చెడు ఆలోచించే ఆలోచన ఉంది. ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రి ప్రజలకి బాగు జరగాల, బాగు చేయాలనే ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు. అతనికి తోడుగా ఉండేది నారా లోకేష్ బాబు గారు. ఇద్దరు కానీ ప్రజల యొక్క మంచి కోరుతున్నారు. వాళ్ళ అవసరాలు కానీ వాళ్ళ పార్టీ అవసరాలు చూడడం లేదు. ప్రజల మంచి మన పార్టీ, ప్రజల మంచి మన అవసరము, ప్రజల మంచి మన పార్టీ అంటున్నారు. ఇప్పుడు ఒక ప్రజలకి ఇక్కడ నుంచి కర్నూలు పోవాలంటే ఒక అపెండిక్స్ ఉంది అని చెప్తున్నారు. ఇప్పుడే ఏముంది ఆ రోగం తెలియనట్లు ప్రతి రెఫర్ అయితే కర్నూలు బాగుంటారు, రెఫర్ అయితే కర్నూలు. ఇక్కడ డాక్టర్లు మిగిలిస్తున్నారా, లేక పని చేయలేకపోతున్నారా, లేక వాళ్ళకి పంపించి ఖర్చు చేపిస్తున్నారా అనేది గమనిస్తున్నారు ప్రజలందరూ. అందరు గమనించి అందరు బేజారిపోయినారు. అందుకే ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కువైనాయి. ప్రజలు ప్రైవేట్ హాస్పిటల్ పోయి డబ్బులు లక్షలు కడుతున్నారు. అది లక్షలు కానీ ఎందుకు కడుతున్నారు, ఎందుకు బిల్లు ఉంది అని అడిగే నాతో లేదు, ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఇంతమంది ఉన్నారు ఒక ప్రజలు. ఒక ఒక హాస్పిటల్ పోతే యాభై వేల రూపాయలు తక్కువ లేని బయట రాదు. చూడండి, అదే జనరల్ హాస్పిటల్ ఉంటే మనకి ఈజీగా పోతుంది, ఒక రూపాయి లేకుండా పోతుంది. మన యాభై వేలు పెట్టేది ఆడ ఉంది, ఇది ఉంది. ప్రైవేట్ హాస్పిటల్ పది ఇరవై ఉన్నాయి. ఎంత మనం ఎంత బాధపడాలా, ఎంత కష్టపడాలా అనేది మీరు ఆలోచించాలా. ఇదంతా మనం ఆలోచించి మనకు జిల్లా అవసరం ఉంది. మన జిల్లాకి మనం ఎవరన్నా కానీ ఆలూరు కానీ ఆదోని కానీ పత్తికొండ కానీ ఎన్మున కానీ పోవాలంటే నూరు కిలోమీటర్ పోవాలా. మనమంతా ఇప్పుడు ఆదోని జిల్లా చేస్తే మనం నలభై కిలోమీటర్ లోపల ఉన్నాం. ఆదోని ఆలూరు మొత్తం ఇరవై ఐదు కిలోమీటర్ ఉంది. ఇంట్లో కొంచెం ఎట్లా అంటే ఒక ముప్పై కిలోమీటర్, నలభై యాభై కిలోమీటర్ లోపల మన జిల్లా అవుతుంది. జిల్లా అవసరాలు మన జిల్లా అధికారులు, జిల్లా మనకి ఏం పని ఉన్నా మనకు చాలా ఇది ఉంది. ఉద్యోగస్తులకు, ఉద్యోగస్తుల పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. ఉన్నతమైన ఉద్యోగం రావాలంటే జిల్లా ఉండాలి. జిల్లా నుంచి ఏది పోయినా దాని రెస్పాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎస్పీ ఇంకా పోలీస్ కేసులు ఆ కేసులు తెలిసింది. ప్రతి దానికి జిల్లా పోవాలంటే ఒక మామూలు మనిషి పోలేరు, ఉన్నత స్థాయి ఉండే వాళ్ళే పోతారు. అది మామూలు మనిషికి న్యాయం జరగడం కష్టంగా ఉంది. కనుక నేను ముఖ్యంగా చెప్తానంటే మన జిల్లా కావాలా, జిల్లా వస్తే మన ఆదరణ బాగుపడుతుందని కోరుతున్నాం. మన ముఖ్యమంత్రి నారా చంద్ర గారు మనందరూ మా వాయిస్ ఆయన దగ్గర పోతే కంపల్సరీగా జిల్లా ఇస్తారని నా యొక్క నమ్మకం ఉంది. నేను దానికి హామీ ఇస్తున్నాను. నమస్కారం.
పద్నాలుగో రోజు దీక్ష జరుగుతూ ఉంది. తొమ్మిది రోజులు మేము చేసినామని చెప్పడానికి గర్వపడుతున్నాము. ఆ తొమ్మిది రోజుల దీక్షకు ఇచ్చినటువంటి మద్దతు కూడా మేము అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. ఆ తొమ్మిది రోజులు మొదటి అంకంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నాం. అయితే మాకు తృప్తి లేదు. మేము ఆదోను జిల్లాతో పాటు ఆదోని మండలం నాలుగు మండలాలుగా విభజించాలని మొదటి నుంచి కోరుతున్నాం. కానీ ఈ రోజు ఒక మండలాన్ని ప్రకటించి అది కూడా కొంత ఇబ్బందికరంగా ప్రకటించడం మాత్రం మేమైతే సంతోషించడం లేదు. కాబట్టి ముప్పై రోజుల టైం ఇచ్చినారు మనకు. కాబట్టి కలెక్టర్ శ్రీ గారు ఈ రోజు ప్రత్యేకంగా ప్రకటించారు. కాబట్టి ఈ ముప్పై రోజులకు మనము ఆదోని జిల్లా కోసం ఏమి చేయాలో, అదేవిధంగా ఈ మండల పునర్విభజన ఇంకా నాలుగు మండలాలు మూడు మండలాలు కావాలని చెప్పేసి మన శాసనసభ్యులు పార్థసారథి గారు చెప్పడమే కాదు, ఆయన పెట్టిన లేఖలు కూడా ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. ఆయన చంద్రబాబు నాయుడు గారికి, అనగాని సత్యప్రసాద్ గారికి, నిమ్మల రామానాయుడు గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మండలాల గురించి ఇచ్చారు కాబట్టి ఆయన వంతు కార్యక్రమం ఆయన చేశారు. మిగిలిన వాళ్ళు కూడా అందరూ చేశారని చెప్తున్నారు. అందరూ చేశారు, అందరికీ ధన్యవాదాలు. నిన్నైతే ముఖ్యంగా మూడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు మన సత్య సాయి ప్రసాద్ రెడ్డి గారు, కంగాటి శ్రీ శ్రీదేవి గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే నుంచి జగన్మోహన్ రెడ్డి, ఆయన తనయుడు రాజీవ్ గారు రెడ్డి గారు, ఇద్దరు కూడా ముగ్గురు కూడా వచ్చిపోయారు. కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ మద్దతు ఉంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం మద్దతు ఉంది, ఇంకెందుకు ఆగుతుంది అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇంతమంది మద్దతు ఉన్నప్పుడు ఎందుకు ఆగుతుంది? ఆగడంలో ఏమి మతలబు ఉందని కూడా మనకు బహిర్గతం చేయాల్సిన అవసరము ముఖ్యమంత్రి గారికి ఉంది. ఈ రోజు చిన్న శుభవార్త, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ అమరావతిలో పార్టీ కార్యాలయంలో మూడు గంటల నుంచి దరఖాస్తు తీసుకుంటున్నారు. నేనైతే ఒక పెట్టాను ఒక గ్రూప్ లో, అయ్యా మద్దతు ప్రకటించిన మీనాక్షి నాయుడు గారు, కృష్ణమ్మ గారు, భాస్కర్ రెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి గారు, అదే విధంగా ఇంకా పలువురు తెలుగుదేశం నాయకులు అంతా చేశారు. వాళ్ళంతా కూడా ఎందుకు ఈ రోజు మీరు పోయి అక్కడ చెప్పకూడదు? ఎందుకంటే తిక్కాడి గారు స్వయంగా ఇక్కడ చెప్పారు ఏమనంటే చంద్రబాబు దృష్టికి పోలేదని. అదేమో మాకు తెలియదు కానీ మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ సువర్ణ అవకాశాన్ని ఈ రోజు ఉపయోగించుకోలేదో తెలియదు. కానీ నేను ఇంకో వార్త చెప్తున్నా, మన గ్రామానికి మన పట్టణానికి చెందినటువంటి బెస్ట్ కార్పొరేషన్ డైరెక్టర్, ఆయన పేరు ఎవరైనా చెప్తారు ఇక్కడ? ఆ రామాంజనేయులు సార్. ఆయన అక్కడ ఉన్నాడు అమరావతిలో. ఆ అబ్బాయి ఉదయం ఫోన్ చేసి అడిగాడు, అన్న మీరు ఏదో ఇచ్చినారంటే కదా దాన్ని ఇవ్వండి అంటే, నేను నేను స్వయంగా చంద్రబాబు నాయుడు గారికి అధికారం తీసుకున్న తర్వాత ఒక రెండు నెలల్లోనే పోయి ఆయనకు మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే ఆయన ఆ రోజు దొరకలేదు. పల్లా శ్రీనివాస్ గారు ఇచ్చాము. అందులో ప్రధానమైన కొత్త జిల్లా ఏర్పాటే, అది కావాలంటే కూడా గ్రూప్ లో నేను పెడతాను. ఆ అబ్బాయి అంటే రామాంజనేయ గారు ఖచ్చితంగా తీసుకుపోయి చెప్తానని చెప్పేందుకు రామాంజనేయునికి నేను సభాముఖంగా ధన్యవాదాలు. అటు యువకుడు ఒక చిన్న స్థాయి పదవి ఉన్నటువంటి డైరెక్టర్ తీసుకున్నటువంటి చొరవని ఎందుకు పెద్ద నాయకులు తీసుకోకూడదని చెప్పేసి నేను ప్రజల తరఫున నేరుగా అడుగుతున్నా. ఐదు మంది ఐదు వచ్చే ఆదివారం ఏడవ తారీఖు అవుతుంది. ఏడవ తారీఖు ఒక బహిరంగ సభ జరుగుదాం. బహిరంగ సభకు ముందు నాలుగు నియోజకవర్గాల నుంచి సార్ ఒక్కసారి గమనించండి, మంత్రాలయము, ఆలూరు, పత్తికొండ, తర్వాత ఆలూరు, ఇక్కడ నుంచి పాదయాత్ర రావాలి సార్. అక్కడ నుంచి పాదయాత్ర, మంత్రాలయం దూరం అవుతుంది కాబట్టి ఒకరోజు ముందు పెట్టాలా. ఈ పాదయాత్రగా వచ్చేసి కనీసం ఇక్కడ ఐదు వేల మందితో మినిమం మనం ఏడవ తేదీ పెడితే తొమ్మిదవ తేదీ మనకు జిల్లా వచ్చి తీరుతుంది. ఈ సాహసం చేయాలా అని చెప్పేసి కోరుతున్నా. పాదయాత్ర ఇప్పటి నుంచి రచించాలా. నాలుగు నియోజకవర్గం నుంచి పాదయాత్ర, మంత్రాలయం మాత్రం యాభై కిలోమీటర్ అవుతుంది కాబట్టి ఒకరోజు ముందు స్టార్ట్ చేసి పెద్ద తుంబళంలో అక్కడ ఆపి పెద్ద తుంబళం మండలాన్ని చేయాలని చెప్పేసి వాళ్ళనే కలుపుకొని ఇది ఒక మహా సముద్రంలా ఇక్కడ జనం వచ్చినప్పుడు చంద్రబాబు గారు తప్పకుండా గుర్తిస్తారని చెప్పి తిక్కారెడ్డి గారు మనం చేస్తున్నా, తిక్కారెడ్డి సవినయంగా మనం చేస్తున్నా. ఆయన జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు, మా ముఖ్యమంత్రి దృష్టి పోలేదని. అందుకే ఆదివారం నాటికి వచ్చే ఆదివారం మీకు టైం ఉంది, నేను ప్రతిపాదన మాత్రమే కాబట్టి దయచేసి దీన్ని ఆలోచించండి. స్థానిక ఉన్న వాళ్ళు మహాయాత్ర కనీసం ఐదంటే పదివేల మందితో కూడా కావచ్చు. అది చేస్తే ప్రభుత్వం కళ్ళు తెరుస్తుంది, కలెక్టర్ గారు కూడా మంచి రిపోర్ట్ పంపిస్తారు, మనకు ఇంకా అదనంగా మండలాలు జిల్లా ఏర్పడుతుందని చెప్పేసి నాకైతే నమ్మకం ఉంది. ఆ నమ్మకం తప్పకుండా అందరిలో కలుగుతుందని చెప్పేసి నేను ఆశాభావంతో ఉన్నాను. నేను ఈ రోజు కొంచెం పని రీత్యా పోతున్నాను కాబట్టి మన మిత్రులు ఒక అవకాశం ఎందుకు మాట్లాడింది సెలవు తీసుకుంటున్నాను. కావాలి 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 కావాలి. ఐదు నియోజకవర్గాల ప్రజల ఐక్యత, ఐదు నియోజకవర్గాల ప్రజల ఐక్యత.
దయచేసి దయచేసి
సరే సర్లే, ప్రతిరోజు ఇదే ఆయనకు ఎవరు మాట్లాడి ఏదో మాట్లాడతారు సార్. ఆయన ఆయన
దయచేసి మీ అభిప్రాయాలు దయచేసి ఎవరు పార్టీలను తీసుకురావద్దండి.
తిక్కారెడ్డి చెప్పింది ఏం చెప్పినాడు? తిక్కారెడ్డి ఏం చెప్పినాడు? తిక్కారెడ్డి గారు తెలిసిందో లేదని చెప్పినాడు. మీరు తెలుసులేదు అతనికి, తెలుసులేదని చెప్పలేదు అతనికి. తెలిసిందో తెలిసలేదు వినండి బాగా. ఏడో ఎన్ని కేసులు చెప్పండి. మీరు అందరు బయట సెలవు మాకు పోతాం. మీరు ఎందరో చెప్పండి, మీకు హక్కు ఉంది. మాకు లేదని చెప్పలేదు. మాకు నేషనల్ అంతా ఏం నేర్పలేదు. మాకు మీకు హక్కు ఉంది, పోరాడండి, మనం పోయిస్తాం. అలా చెప్తున్నాము.
సార్, జిల్లా శాఖ ముఖ్యము. ఏ పార్టీ కలిసి వచ్చినా, ఏ నాయకుడు కలిసి వచ్చినా అందరూ జిల్లా పైనే మాట్లాడండి. దయచేసి వ్యక్తిగత అభిప్రాయాలను పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ కార్యక్రమానికి మద్దతు తెలపడానికి మన సామాజిక గారు వచ్చారు. కౌన్సిలర్ ఆయన ప్రస్తుతము
అన్నా ఇట్లా చూడనా అన్నా.
బీజేపీ కౌన్సిలర్లు చిన్న లలిత సురేష్ గారు మద్దతు తెలపడానికి వచ్చారు. దయచేసి వారి మద్దతు కూడా మనకు అవసరము. దయచేసి ఇక్కడ అన్ని పక్కన పెట్టి జిల్లా శాఖ కోసమే మనం పోరాటం చేద్దాం కోసము ఇక్కడ అందరూ.